రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంతో కూటమి ప్రభుత్వం దారుణంగా విఫలమైందని, దీనికి నిదర్శనమే తాము నిర్వహించిన మెగా జాబ్ మేళాకు వేలాదిగా నిరుద్యోగ యువత వచ్చారని మాజీ ఎంపీ మార్గాని భరత్ అన్నారు. స్థానిక మంజీరా కాన్ఫరెన్స్ హాల్లో శనివారం వైసీపీ జాతీయ అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ ఆధ్వర్యంలో 70కి పైగా కంపెనీలలో 3000 మంది ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళాకు ఉభయ గోదావరి జిల్లాలతో పాటు పలు ప్రాంతాల నుంచి భారీ ఎత్తున తరలివచ్చారు. భరత్ మాట్లాడుతూ బాబు వస్తే జాబు వస్తుందని ఊదరగొడుతూ ఎన్నికల్లో ప్రచారం చేసుకున్నారని, ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదని విమర్శించారు. రాష్ట్రం తరపున దావోస్ వెళ్లి సాధించింది శూన్యమని, ఒక పైసా పెట్టుబడులు తేలేకపోయారని ఎద్దేవా చేశారు. ఏపీ హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి మాట్లాడుతూ నిరుద్యోగ యువతకు వైసీపీ ఎల్లప్పుడూ అండగా నిలబడుతుందన్నారు. ప్రభుత్వం నిరుద్యోగ యువత మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు. రాజ్యసభ సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్, వైసీపీ రాష్ట్ర నాయకుడు మార్గాని నాగేశ్వరరావు, డాక్టర్ గూడూరి శ్రీనివాస్, రౌతు సూర్యప్రకాష్, జి శ్రీనివాస్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేసే కార్యక్రమం ఏంటండి, ఒక సెంట్రలైజ్డ్గా అమరావతి అనే ఒక క్యాపిటల్ ప్రాంతం తీసుకుని వీళ్ళు ఇన్ని సంవత్సరాల్లో చేసిన కార్యక్రమం, రండమ్మా, ఇన్ని సంవత్సరాల్లో చేసిన కార్యక్రమం ఏం లేదు. నాకు ఎంత ఆశ్చర్యం అనిపిస్తూ ఉందో. మళ్ళీ ల్యాండ్ పూలింగ్ అని మళ్ళీ తీసుకుని చేస్తూ ఉన్నారు. నేను ఇవాళ ఒక్కటే అంశం చెప్తా ఉన్నా, అసలు నిరుద్యోగులు ఇంతమంది రాజమండ్రి ప్రాంతంలో ఉన్నారని అంటే అసలు ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తూ ఉందనేది ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. మరి ఇవాళ ప్రజలను అందరినీ కూడా ఈ కూటమి ప్రభుత్వం నట్టేటి ముంచుతూ ఉంది. ఇవాళ నేను ఒక్కటే అంశం చెప్తున్నా, ఇక్కడ ఉన్న పిల్లలందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే కార్యక్రమం చేస్తాము. రేపు నెక్స్ట్ కూడా బ్యాంక్స్ లోన్ మేళా కూడా ఆర్గనైజ్ చేస్తాము. ఆర్గనైజ్ చేసి పెద్ద ఎత్తున ఆంటర్ప్రైనర్స్ కిందను కూడా తయారు చేసే కార్యక్రమం కూడా చేపట్టబోతామని కూడా తెలియపరుస్తూ, మరి ఇవాళ ఇంతమంది స్టూడెంట్స్ వచ్చారని అంటే నిజంగా నా పైన నమ్మకం పెట్టి వచ్చారని అంటే I'm so glad. నేను ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఇంకా ఈ యూత్కి ఇంకా మంచి చేసే కార్యక్రమం భవిష్యత్తులో చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తాను.
మరి మెగా జాబ్ మేళా మరి ఎక్స్ ఎంపీ గారైన మార్గాని భరత్ గారు ఆధ్వర్యంలో రాజమహేంద్రవరంలో మరి ఇంత అంగరంగ వైభవంగా ప్రారంభమైందంటే ఖచ్చితంగా ఈరోజు ప్రభుత్వ అండ్ ఫెయిల్యూర్ అన్నది ఖచ్చితంగా మన కళ్ళ ముందు కనపడుతుంది. ఎందుకంటే మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే జాబులు వస్తాయి, బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నది అందరి నోటినా విన్నాం. కానీ ఏంటంటే బాబు గారు వస్తే ఉన్న జాబులు కాస్త పోయినాయి అన్న విషయం కళ్ళ ముందు కనపడుతున్నాయి. మరి ప్రతి ఒక్క సచివాలయంలో ఎంతోమంది వాలంటీర్లు, మరి 5,000 రూపాయలకు కూడా ఫ్రీగా చేయడానికి వచ్చిన వాలంటీర్స్ని కూడా ఈ రోజున మరి వాళ్ళని జాబ్స్లోంచి తీసేసి మరి గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా వాళ్ళని రెగ్యులరైజ్ చేస్తానని ఇచ్చిన మాట ఇక్కడికి వచ్చి చూస్తే అందరూ వాలంటీర్సే, మేడం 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 అని ఎంత బాధ అనిపిస్తుందంటే ఈ రోజున జాబ్స్ లేకుండా వాళ్ళేమో రోడ్డును పడిపోయారు. ఈరోజు మార్గాని భరత్ గారు మరి అన్ని ఎంఎన్సీ కంపెనీస్తో ఆయన టైఅప్ అయి ఖచ్చితంగా ఈరోజు రాజమహేంద్రవరంలో ఉన్న చుట్టుపక్కల ప్రజలు ఎక్కడూ కూడా ఇబ్బంది పడకూడదు, యూత్ ప్రత్యేకంగా, ఎందుకంటే వాళ్ళల్లో ఉన్న టాలెంట్ ఈ రోజున బయటకు తీయాలని ఈ రోజున ఇన్ని ఎంఎన్సీలు కంపెనీ తీసుకొచ్చిన ఆయన్ని మరి ప్రత్యేకంగా అభినందిస్తూ ఖచ్చితంగా ఈ రోజు వచ్చిన యూత్ అందరికీ కూడా మంచి మంచి ఉద్యోగాలు రావాలని, వాళ్ళ లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలని కోరుకుంటూ.